హలో ఎవరివన్, ఈ పాట August 15 కోసం మా విద్యార్థులకు నేర్పినటువంటి పాటలలో ఒకటి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. నీ ఇల్లు ఆంధ్రదేశమని నీవే తెల్పినా, నీ నామం ఇండియన్ అంటూ నిత్యం చాటరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. తరం మారినా గుణమొక్కటే, స్వరం మారినా నీతొక్కటే, మతం మారినా పలుకొక్కటే, విల్లు మారినా గురి ఒక్కటే, దిశ మారినా వెలుగొక్కటే, లయ మారినా శృతి ఒక్కటే, అదే ఇండియా అది ఒక్కటే లేరా. ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. రక్తంలో భారత తత్వం ఉంటే చాలురా, ఒకటైనా భారతదేశం కాచేను నిన్నురా. ఏలా ఏలా నీలో దిగులంట, వేకువ వెలుగు ఉంది ముందంట. నవభారతం మనదేనురా, ఇది సమతతో రుజువాయెరా, మన ప్రార్థనే విలువాయెరా, నీ జాతికై వెలిసిందిరా, ఉపఖండమై వెలిగిందిరా, నిసిరాలనే మరిపించెరా, ఈ మట్టియే మన కలిమిలే లేరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. వినరా వినరా దేశం మనదేరా, అనరా అనరా రేపిక మనదేరా. ఈ పాటపై మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.